అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి madugulahalwa ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. ఇక మీదట ఈ హల్వా తినటానికి మాడుగుల దాకా వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా ఇలా ట్రై చేసి చూడండి. నైంటీ పర్సెంట్ అంతే రుచిగా వస్తుంది, చాలా బాగుంటుంది. ముందుగా ఈ హల్వా కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఇదైతే నేను మరపట్టించుకున్న పిండి, కావాలంటే మీరు ప్యాకెట్ పిండి అయినా వాడచ్చు. ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా కొంచెం పల్చగానే కలుపుకోవాలి. చూసారు కదా, పిండిలో ఎలాంటి ఉండలు లేకుండా ఇలా కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని కొంచెం పల్చన చేసుకొని మరొక బౌల్లోకి జల్లెడ తీసుకొని అందులోకి వడకట్టుకొని తీసుకోవాలి. ఇదే పద్ధతిలో చేయండి, చాలా బాగుంటుంది, అంతే రుచిగా వస్తుంది madugulahalwa అయితే. ఇప్పుడు ఈ కలుపుకున్న పిండి మొత్తాన్ని ఇలా జల్లెడలోకి వడకట్టుకున్నారంటే ఉండల్లాంటివి ఏమైనా ఉంటే అవి సైడ్కి తీసేయచ్చు. ఇప్పుడు మరలా ఈ పిండిలో ఇంకొక రెండు గ్లాసుల దాకా వాటర్ వేసుకొని ఇలా బాగా పల్చగా కలుపుకొని పక్కన పెట్టేసి ఒక పావు గంట సేపు అలా వదిలేయండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా నీళ్లు పైకి తేలి గోధుమ పిండి కిందికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మరొక గిన్నెలోకి ఈ పైన ఉన్న నీళ్లు మొత్తాన్ని తీసేసుకోవాలి. అడుగును మనకి పేరుకున్నట్లుగా వస్తుంది గోధుమ పిండి. అలా మనకి అడుగున ఒక లేయర్ లాగా ఉన్న పిండి అంతా గిన్నెలోనే ఉంచేసుకొని పైన ఉన్న వాటర్ అంతా ఒక బౌల్లోకి ఈ విధంగా వంపేసుకొని గిన్నెలో అడుగున మిగిలిన ఈ గోధుమ పిండి అయితే మనకి ఈ హల్వాకి పనికిరాదు. దీన్ని ఇక పడేయటమే, లేదా దోశలైనా వేసుకోండి. ఇక పై తేట లాంటి ఈ వాటర్ని ఒక రెండు గంటల పాటు పక్కన పెట్టుకున్నారంటే ఈ విధంగా పూర్తిగా వాటర్ అంతా పైకి తేలుతుంది. ఇలా పైకి వాటర్ తేలిన తర్వాత మరలా ఈ గిన్నెలోని వాటర్ కూడా మరొక బౌల్లోకి తీసేసుకోండి. ఇలా పై లేయర్ వాటర్ మాత్రమే తీసుకుని అడుగున లేయర్ లాగా ఉంటుంది. దీనిలో కూడా ఈ లేయర్లో ఉన్న పిండి మాత్రం చాలా సాఫ్ట్గా పౌడర్ లాగా ఉంటుంది. ఈ అడుగున మిగిలిన చిక్కటి పాలతో మనం madugulahalwa అయితే ప్రిపేర్ చేస్తాము. వంపేసుకున్న ఈ వాటర్, ముందుగా తీసుకున్న గోధుమ పిండి, ఈ రెండు మనకి హల్వాకి పనికిరావు. రెండో స్టెప్లో ఉంచుకున్న ఈ వాటర్తోనే madugulahalwa అయితే చేస్తాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్లు దాకా నెయ్యి వేసుకొని, నెయ్యి కాస్త వేడైన తర్వాత కొన్ని జీడిపప్పు బాదాంలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి నేతిలో బాగా వేగిన తర్వాత వీటిని సైడ్కి పెట్టేసుకోండి ఒక ప్లేట్లోకి తీసుకొని. తర్వాత ఇదే నెయ్యిలో ఒక ఫుల్ కప్పు పంచదార తీసుకుని సగం కప్పు పంచదారని నెయ్యిలో వేసుకొని వాటర్ వేయకుండా పంచదార అంతా మనకి క్యారమిల్ లాగా అయ్యేంత వరకు ఇలా కలుపుతూ కరిగించుకోవాలి.
కావాలంటే మీరు బెల్లమైనా వాడచ్చు, కానీ మాడుగుల హల్వా అంటే పంచదారతోనే చేస్తారు. అండ్ మాడుగుల హల్వా రియల్గా అయితే గోధుమలు నానబెట్టి ఆ తర్వాత వచ్చిన పాలతో చేస్తారు. మనమేమో గోధుమ పిండితో తీసిన పాలతో చేస్తున్నాము. పంచదార అంతా కరిగి ఇలా క్యారమిల్ లాగా అయిన తర్వాత ముందుగా మనం సైడ్కి పెట్టుకున్న గోధుమ పిండి పాలు ఉన్నాయి కదా, వాటిని ఇందులో వేసుకొని మొత్తం ఈ క్యారమిల్లో ఇవంతా బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. వేసిన వెంటనే ఇలా క్యారమిల్లో ఇదంతా గట్టిగా అయిపోతుంది, ఉడికిపోయి. ఇలా కలుపుతూ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులో మరొక నాలుగైదు స్పూన్లు దాకా నెయ్యి వేసుకొని నెయ్యి ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. మొత్తంగా నాకు ఒక కప్పు నెయ్యి దాకా పట్టిందండి ఈ హల్వాలో. మాడుగుల హల్వాలో నెయ్యి ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. ఇలా నెయ్యి అంతా ఈ హల్వాలో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. స్టవ్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవచ్చు. ఇలా ఉడుకుతున్నప్పుడే ఇందులో మిగిలిన పంచదార కూడా వేసుకోండి. మొత్తం ఒక ఫుల్ కప్ తీసుకున్నాం కదా, మొదట క్యారమిల్లా చేసినప్పుడు ఒక హాఫ్ కప్ వేసుకున్నాము. ఇప్పుడు ఒక హాఫ్ కప్ పంచదార వేసుకొని మొత్తం ఇదంతా బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. కాసేపటికి ఇలా నెయ్యి అంతా హల్వాలో బాగా కలిసిపోయి మెల్లగా దగ్గరగా అయిపోతుంది. హల్వా మంచి థిక్ కలర్లో కనిపించాలంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా హల్వా అంతా దగ్గరగా అయిపోయిన తర్వాత ఇందులో ఒక రెండు చిటికెళ్ళు దాకా ఇలాచీ పౌడర్, యాలుకల పొడి కూడా వేసుకున్నాను. ఇక వేసుకున్న నెయ్యి అంతా హల్వాలో బాగా ఇనికిపోయింది కదా, ఇప్పుడు నెయ్యి బయటికి రిలీజ్ అయ్యేంత వరకు మరలా హల్వాని ఇలా కలుపుతూనే ఉడికించుకోండి. ఇలా నెయ్యి రిలీజ్ అవుతున్నప్పుడు ముందుగా డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వాటన్నింటినీ ఇందులో వేసుకొని ఒక్కసారి బాగా కలిపి కొంచెం దగ్గరగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. ముక్కలుగా కట్ చేసుకోవాలంటే ఏదైనా ట్రేలోకి కానీ ప్లేట్లోకి కానీ తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత పీసెస్ కింద కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. హల్వా అయితే మనకి ఇప్పుడు రెడీ అయిపోయింది. ఒక రెండు నిమిషాలు అలా పక్కన పెట్టేసి సర్వ్ చేసుకున్నామంటే అద్భుతంగా ఉంటుంది. తిన్న వాళ్ళైతే ఆహా అనకుండా ఉండలేరు, అంత రుచిగా ఉంటుంది. మాడుగుల హల్వాకి నైంటీ పర్సెంట్ అయితే మ్యాచ్ అయిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎవరైనా సరే ఒక్క స్పూన్ తిని ఆగలేరు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ మాడుగుల హల్వా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.